ఓకేనా? అందరికీ నమస్కారం అండి, విలేకరులందరికీ నమస్కారం. నేను నా పేరు మూడు దుర్గారావు, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ తిరువూరు. ముందుగా పత్రికా విలేకరులు సీనియర్ నాయకులు చెరుకు రాజేశ్వర గారిని క్షమించాలి. ఆయన మీద దందాలు రాస్తుంటే డైరీలో మా డైరీ పట్టట్లేదు, రాయటానికి పేజీలు సరిపోవట్లేదు. ఇవన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుల దృష్టిలో తీసుకెళ్దాం, ఇక్కడ వద్దు అంటే మీ మాటలు నేను కొద్దిగా ఉల్లంఘిస్తున్నాను సార్, కొంచెం క్షమించండి. ఒకటే ఒకటి, ఒక పనికి మాలిన సన్యాసి, ఒక పనికి మాలిన సన్యాసిని నమ్మి మేము ఎన్నో హోప్స్ పెట్టుకొని అభివృద్ధి చేద్దామని చెప్పేసి తిరువూరు నగర పంచాయతీలో మేము వస్తే అప్పటికి ఇతను ఫోర్ ట్వంటీ అని తెలుసు కూడా, ఫోర్ ట్వంటీ అని తెలుసు కూడా గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారి ద్వారా నేను పార్టీలోకి వచ్చాను, తెలుగుదేశం పార్టీ అభివృద్ధిని చూసి. కానీ ఇతను ఎంత పది పనికి మాలిన సన్నాసి అంటే చెప్పిన ఏ మాట కూడా ఎప్పుడు కూడా నెరవేర్చని, ఒక్క మాట కూడా నెరవేర్చలేదు. ఒక ఎస్ఐ గారి మీద అభియోగం వేస్తాడు, వైన్ షాపులు ఇక్కడ వద్దు అని చెప్పేసి వాటి మీద నేను రాజీనామాకు సిద్ధం అంటాడు, లేదంటే నిరాహార దీక్ష చేస్తా అంటాడు. ఏ మాట కూడా ఎప్పుడు కూడా నెరవేర్చుకోలేదు ఆయన. ఆయన చేసిన ఒక్కొక్క దందాలు కూడా మీరు చూశారు, ఇంతకుముందు మీరు మీ యొక్క వార్తల్లో పెట్టారు. ముందుగా వైసీపీ ఎంపీపీ గోపాలపురం ఎంపీపీ మీద ఆ గ్రావెల్ దందా, ఆ బిల్డింగ్ కూల్చుతా అని చెప్పేసి ప్రొక్లైన్ తీసుకెళ్లారు. అతనితో కోటి రూపాయలు డీల్ డీల్ కుదుర్చుకున్నాడు. మళ్ళీ ఇక్కడ తిరువూరు మున్సిపాలిటీలో ఇరవై ఐదు లక్షలు పెట్టి డ్రైనేజీ తీపిస్తా అని చెప్పేసి, మళ్ళీ ఆ డ్రైనేజీ తీపిచ్చిన తర్వాత ఆ రోడ్డుని ఎక్స్టెండ్ చేస్తా అని చెప్పేసి మాయ మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేశాడు. మళ్ళీ రైతు బజార్లో ఒక్కొక్క షాప్ నుంచి ఇరవై ఎనిమిది షాపులకి ఒక్కొక్క షాప్కి నాలుగు వేల రూపాయలు తీసుకుంటూ ఆ షాపుల దగ్గర ప్రతి నెల కూడా దందా వసూలు చేస్తున్నటువంటి వ్యక్తి ఈ పనికి మన సన్నాసి. ఇంకా మాకు ఇరవై ఐదు లక్షల రూపాయలు నిధులని గౌరవ మినిస్టర్ గారు పొంగూరు నారాయణ గారు మాకిస్తే రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇస్తే ఆ వర్కులు ఇప్పటి వరకు ఒకే వ్యక్తి చేత అతని కన్సర్న్లో ఉండేటువంటి కాంట్రాక్టర్ చేత అన్ని టెండర్లు వేయించి కమిషనర్లని కాంట్రాక్టర్లు అందరినీ మోసం చేసిన వ్యక్తి ఈ పనికి మన సన్నాసి. ఇప్పటికి రెండు నెలలు అయింది, టెండర్లు అయిపోయినాయి, మళ్ళీ రీటెండర్లు వేయించారు. రీటెండర్లు అయినా సరే ఇంతవరకు పనులు జరగకుండా మొన్నటికి మొన్నగా మొన్న అత్యవసరంగా సమావేశం పెట్టాడు. ఈ అభివృద్ధి చేయడం అనేది ముందు ఇతనికి ఇష్టం లేదు. ముందు మీరు కౌన్సిలర్లకి, వైసీపీ కౌన్సిలర్లు ఫోన్లు చేయడం మానుకోండి ఫస్ట్. మీరు మేము వైసీపీ నుంచి మేము వచ్చాం, మీరు ఇంకా రాలేదు, మీరు ఆయన వాళ్ళ దగ్గరే ఉన్నారు. ఇంకా మీరు ముందు వాళ్ళకి ఫోన్లు చేయడం ఆపండి. నా కళ్ళ మీద నా కళ్ళ ఎదురు ఫోన్ చేశారు మీరు. సుపరిపాలన అని చెప్పి నా వార్డులోకి వచ్చేసి ఇరవై సెంట్లు భూమి, దేవుడు మాలిన భూమి కావాలని చెప్పి నన్ను అడిగిన వ్యక్తి ఆయన మహానుభావుడు. సుపరిపాలన అని చెప్పేసి నాతో చాటింగ్ చేసిన ఆ ఆ వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి.
ఇరవై సెంట్ల భూమి దేవుడి మాన్యం భూమి నాకు కావాలని చెప్పేసి అడిగిన మహానుభావుడు ఆయన. ఇప్పటికి కూడా కౌన్సిల్లో మాలో మాకు గొడవలు సృష్టిస్తూ ఏ పని కూడా ముందుకెళ్ళలేకుండా అడ్డుపడుతున్నటువంటి, అభివృద్ధిని అడ్డుపడుతున్నటువంటి వ్యక్తి ఈ ఎమ్మెల్యే. ఈ ఎమ్మెల్యే గురించి మాట్లాడాలంటే మామూలుగా లేదు. ప్రతి చోట కూడా ఇసుక దందా చేసేది ఇతనే, మట్టి మాఫియా చేసేది ఇతనే, బెల్ట్ షాపుల దగ్గర దందాలు వసూలు చేసేది ఇతనే. నపమంతా కూడా ఎవరెవరి మీద మోపుతూ ఉంటాడు ఇతను. మంచి మంచి వ్యక్తుల్ని వాళ్ళ వాళ్ళ జోలికి ఇతనే వెళ్ళి మళ్ళీ ప్రతివత శివమణి లాగా మాటలు ఇస్తూ ఉంటా ఉంటాడు. నా వార్డులో ఒక ఆయన వాకింగ్ లాగా వచ్చి ఇద్దరికి హామీ ఇచ్చాడు, తిరుపతి లెటర్ ఇస్తా అని చెప్పేసి. వాళ్ళు పది రోజులు తిప్పుకున్నాడు. తీరా పాపం వాళ్ళు ఇంటికి వచ్చి గట్టిగా అడిగితే, నేను అడిగితే గట్టిగా ఒక పనికి మాలిన నెంబర్ ఇచ్చాడు, పని చేయని పనికి మాలిన నెంబర్ ఇచ్చాడు. తీరా చూస్తే ఆయన మీద మేము మాకు వచ్చిన ఇంట్లో రిపోర్ట్ మాకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఆ తిరుపతి లెటర్లు కూడా ఒక్కొక్క లెటర్ పాతిక వేల రూపాయలు అమ్ముకున్నాడని చెప్పేసి మా దగ్గర మా దృష్టికి వచ్చింది. చివరికి ఆ లెటర్ను కూడా అతను ఈ విధంగా ఇది చేస్తున్నాడు. ఇంతకుముందు ఏ పార్టీ కార్యక్రమాలు జరిగినా సరే ఆడవాళ్ళు చురుగ్గా పాల్గొనేవాళ్ళు, ఇతను చూస్తేనే ఆడవాళ్ళు దూరంగా పారిపోతున్నారు. దయచేసి ఈ ఈ ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క సమస్యని మన గౌరవ ముఖ్యమంత్రి వారి దగ్గర తీసుకెళ్ళాలి. తిరువూరులో నియోజకవర్గంలో ఆడవాళ్ళని బతికించే పరిస్థితి పరిస్థితి లేదు ఇప్పుడు. ఎవరో కూడా చురుగ్గా ఎవరు రావట్లే ముందుకి. దయచేసి ముఖ్యమంత్రి గారికి ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా మేము తీసుకెళ్ళి, మాకు ఇంకొక ఇష్యూ ఏంటంటే మొన్న వైసీపీ మీటింగ్ జరిగింది. వైసీపీ మీటింగ్ ఎవరితో జరుపుకోవాలా? అధికార పార్టీ కౌన్సిలర్తో జరుపుకోవాలా? ప్రతిపక్ష పార్టీ కౌన్సిలర్తో జరుపుకోవాలా? మాకు ఎజెండా ఇస్తుంటే ఏడుగురు కౌన్సిలర్లు మేము తీసుకోలేదు, ఎజెండా ఎజెండా కాపీ మేము తీసుకోలేదు. కానీ అతను వైసీపీ కౌన్సిలర్తో సమావేశాన్ని పెట్టాడు. పవిత్రమైనటువంటి మినిట్ బుక్లో మేమందరం కూడా పది మంది కౌన్సిలర్లు మేము గెలిపించుకొని ఏంటిది మినిట్స్ బుక్లు తప్పుగా రాయించాడు. ఇద్దరిని డిస్క్వాలిఫై చేసాం మేము, వైసీపీ కౌన్సిలర్ ఇద్దరిని డిస్క్వాలిఫై చేసాం. ఓటింగ్ పెట్టారు, మేము అనుకూలంగా పది మంది ఎత్తాం చేతులు, వాళ్ళిద్దరిని డిస్క్వాలిఫై చేయాలని పది మంది ఎత్తాం, వాళ్ళు కొనసాగించాలని ఏడుగురు ఎత్తారు చేతులు. కానీ పవిత్రమైన మినిట్ బుక్లో దాన్ని తప్పుగా రాయించాడు. ఇలాంటి ఫోర్ ట్వంటీ పనులు ఎన్నో చేశాడు ఎమ్మెల్యే. వాటి ప్రతి ప్రతి దానికి కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఇదే ఆ మినిట్ బుక్. దీనికి ఆమోదించడం ఏందని చెప్పేసి చైర్మన్ చేత సంతకం పెట్టించాడు. మాలో మాలో కౌన్సిలర్లు మాలోనే మాకు గొడవలు పెడుతున్నాడు. ఎంత చండాలమైన పనులు చేస్తున్నాడంటే మీకు అసలు ఇంకో విషయం చెప్పాలండి. నేను ఎన్నోసార్లు పొగిడే, ఇతన్నే పొగిడే, మీరు సూపర్ సార్ డూపర్ సార్ అని. నిజంగా ఆయన నిజస్వరూపం బయటపడిన తర్వాత నా చెప్పుతో నేను కొట్టుకోవాలనిపించింది నాకే.
లైబ్రరీలో చదువుకుంటూ పాపం వాళ్ళేదో ఉద్యోగాలు సంపాదించుకుంటే అంబేద్కర్ స్టడీ సెంటర్ అని చెప్పేసి సన్మానాలు చేసి ఎంత దౌర్భాగ్యం అంటే తిరువూరు నిజంగా ప్రజలు అమాయకులు, చాలా అమాయకులు. పందిని చూసి నంది అనుకుంటున్నారు. తిరువూరు ప్రజలందరికీ ఒకటే చెబుతున్నాను, ఆ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఆ మాయలో పడిపోయారు. బాబు మారండి, అది నంది కాదు పంది అని చెప్పేసి ఒక్కసారి మీరు దృష్టిలో పెట్టుకోండి. అది ఇంత దౌర్భాగ్యం, మరి ఇంత దౌర్భాగ్యమే. ఆయన చేసిన ఒక్క పని చెప్పండి, ఒక్క అభివృద్ధి చూపించండి, ఒక్క అభివృద్ధి. ఎన్నింటిలో కమిషన్ వచ్చిందో మా డైరీలు రాయిస్తుంటే మా డైరీలు సరిపోవట్లేదు రాసి రాసి. నిజంగా మేము చెబుతున్నాం, ఈ అన్నిటి కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి పెద్దలందరూ కూడా చొరవతో అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి నిజంగా మాకు ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి మా స్థితిని మమ్మల్ని కాపాడాలని చెప్పేసి. ఇంకా ఐదు నెలలు ఉంది కౌన్సిల్ది, మేము ప్రజల ముందుకు ఏమని వెళ్ళాలి చెప్పండి? పాతిక లక్షల వర్కులు వచ్చి రెడీగా ఉన్నాయి, ఐదు సీసీ రోడ్లు వేయాలి వేయాలి అని చెప్పేసి జనాలందరికీ మాట ఇచ్చున్నాం. మేము ఏం చెప్పాలి వాళ్ళకి? మేము అభివృద్ధికి అడ్డుపడేదే ఇతను. ముందు మా కౌన్సిలర్లతో, వైసీపీ కౌన్సిలర్లతో మాట్లాడటం అనేది, ఫోన్లు చేయడం అనేది ఆఫ్ చేయమనండి కొద్దిగా. అధిష్టానాన్ని ద్వారా అయినా సరే ఆయన గట్టిగా మొట్టికాయలని ఇప్పించాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను. Thank you.